హలో అండి అందరికీ, welcome to my channel Karishma Vali vlogs. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ముందుగా మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈ వీడియో ఏంటో మీరు థంబ్నైల్లో చూసే ఉంటారు కదా, మేము రీసెంట్గా బెంగళూరు ప్యాలెస్ని విజిట్ చేసామన్నమాట. సో అక్కడ నేను ఎక్స్పీరియన్స్ చేసినవి, ఆ ప్యాలెస్ గురించి నేను తెలుసుకున్న కొన్ని కొన్ని విషయాలు నేను మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. మా ఇంటి దగ్గర నుంచి ఈ ప్యాలెస్కి అయితే 10 కిలోమీటర్స్ వరకు ఉంటుందండి. మేము ఇంటి దగ్గర 11:30కి స్టార్ట్ అయ్యాము. ట్రాఫిక్ అదంతా దాటుకొని వెళ్ళేసరికి 12:30 అయిపోయింది. ఈ ప్యాలెస్ ఒక చిన్న కొండ మీద ఉంటుందన్నమాట, హైట్లో ఉంటుంది. సో మనం ఆ ప్యాలెస్లోకి ఎంటర్ అయ్యేటప్పుడే మనం ఒక ఇంద్రభవనంలోకి వెళ్తున్న ఫీలింగ్ అయితే వస్తుంది. మేము వెళ్ళింది వీకెండ్ టైంలో కాబట్టి చాలామంది జనాలే ఉన్నారు. ఇంకా మా పాప అయితే అందులోకి వెళ్ళాలని చెప్పేసి ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉంది. ఇంక ఇక్కడ బయట ఉన్న వాళ్ళందరూ కూడా ఆల్రెడీ లోపలికి వెళ్ళి మొత్తం చూసేసి బయటకు వచ్చేసారనమాట. అలానే కొంతమంది బయట నించొని ఫోటోలు అవి దిగుతున్నారు. మేమైతే ఇక్కడికి రావటం ఇదే ఫస్ట్ టైం అండి. మేము ఇంతకుముందు ఎప్పుడూ కూడా ఇక్కడికి వచ్చి మేము విజిట్ చేయలేదన్నమాట. ఇంకా బండి అయితే అక్కడ పార్కింగ్ చేసేసి ఇంక లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ లోపలికి ఇంకా వెళ్ళడానికైతే మనం ఒక ప్లేస్లో టికెట్ తీసుకోవాలన్నమాట. పర్ పర్సన్కి వచ్చేసి 300 వరకు ఉంటుంది. ఇంకా చిన్న పిల్లలకైతే ఫ్రీనే. నాకు మా హస్బెండ్కి తీసుకున్నా.
ఇంకా
టికెట్ తీసుకున్న తర్వాత లోపలికి అయితే పంపించేశారు. పంపించేటప్పుడు ఇక్కడ హ్యాండ్కి మనకి బెంగళూరు ప్యాలెస్ అనే ఒక టికెట్ స్టిక్కర్ అయితే వేస్తారనమాట. టికెట్ వాళ్ళు తీసుకొని. బెంగళూరులో ఉండే ప్రతి ఒక్కళ్ళు ఈ ప్యాలెస్ని అయితే ఖచ్చితంగా చూడాలండి. ఈ ప్యాలెస్ అయితే వసంత నగర్లో ప్యాలెస్ రోడ్లో ఉంటుందన్నమాట. నేను తెలుసుకున్న దాని ప్రకారం అయితే ఈ ప్యాలెస్ని 1862లో స్టార్ట్ చేశారు. 1944 వరకు టైం పట్టిందంట. చాలా టైమే పట్టింది. ఇంకా కొన్ని మంత్స్ బ్యాక్ అయితే ఎంట్రీ టికెట్ 210 రూపీసే ఉండేదంట. తర్వాత వీడియోలు కానీ ఫోటోలు కానీ తీసుకోవడానికి ఎక్స్ట్రా 300 400 ఛార్జ్ చేసేవాళ్ళంట. ఇప్పుడైతే ఎంట్రీ టికెట్ 300 అయ్యింది. వీడియోలు కానీ ఫోటోలు కానీ తీసుకోవడానికి అస్సలు లేదు, మొత్తానికి క్లోజ్ చేసేసారు. ఇంకా మార్నింగ్ 10 o'clock నుంచి ఈవినింగ్ 5:30 వరకు అయితే మనకి ప్యాలెస్ ఓపెన్లోనే ఉంటుంది. 5:30 తర్వాత క్లోజ్ చేసేస్తారంట. ఇంకా మనం వీడియోలు కానీ ఫోటోలు కానీ తీసుకోవడానికి అస్సలు ఉండదు. మనకి ఎక్కడ చూసినా కూడా అడుగడుక్కి లోపల సెక్యూరిటీ ఉంటూనే ఉంటుంది. ఇంకా నాకైతే ఆ స్టెప్స్ ఎక్కేటప్పుడే ఒక మంచి రాయల్ ఫీల్ వచ్చిందనమాట. చుట్టూ ఉన్న పెయింటింగ్స్ కానివ్వండి, అక్కడ గోడకి ఉన్న ఎలిఫెంట్ బొమ్మ కానివ్వండి, ఇది మొత్తం చూసేసరికి చాలా మంచిగా అనిపించింది చూడటానికి. ఒక రాయల్ లుక్లో ఉంది కదా.
నేను ఇక్కడ ఇవన్నీ చూసుకుంటూ వీడియో తీసుకుంటుంటే ఇంక అక్కడ సెక్యూరిటీ చూసి అయితే నో ఫొటోస్ నో videos అని గట్టిగా అరిచారు. ఇంకా నేనైతే మొత్తానికి క్లోజ్ చేసేసాను. ఎక్కడో కుదిరిన చోట ఒక 3 to 4 ప్లేసెస్లో అయితే ఒక చిన్న చిన్న videos అయితే తీసానన్నమాట. ఇక్కడ ఇది వచ్చేసి దర్బార్ హాల్ అంట. చూడటానికి చాలా బాగుంది. వీడియోలో అలా ఉంది కానీ రియల్గా చూస్తే చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకా ఈ ప్యాలెస్ మొత్తంలో కూడా మనకి 34 రూమ్స్ వరకు ఉంటాయంటండి. 34 గదుల్లో ఎక్కువ రూమ్స్ వరకు అయితే మనకి బెడ్రూమ్సే ఉంటాయంట. మనం ఏ మూల చూసినా కానీ ఏదో ఒక పెయింటింగ్, ఏదో ఒక ఫోటో కనిపిస్తూనే ఉంటుంది. ఈ ప్యాలెస్లో గోడలు మొత్తం కూడా పెయింటింగ్స్తో, ఫోటోలతోనే నిండిపోయి ఉంటుందన్నమాట. మీరు చూడొచ్చు ఈ వీడియోలో. ఈ ప్యాలెస్లో మనకి అన్ని లాంగ్వేజెస్లో మూవీస్ కూడా షూటింగ్స్ జరుగుతూ ఉంటాయంట. మనకి చంద్రముఖి, కిక్, మసాలా ఇలాంటి మూవీస్ కూడా మనకి ప్యాలెస్లో షూట్ చేశారంట. బయట నుంచి చూడటానికైతే చాలా బాగుంది. రెండు కళ్ళు సరిపోవన్నమాట, అంత పెద్ద ప్యాలెస్ ఇది వచ్చేసి. ఇంకా మేమైతే లోపల అంతా చూసేసిన తర్వాత బయటికి ఇలా వస్తే ఇంకా దీని ఎదురుగానే మనకి ఒక చిన్న పార్క్ లాగా ఉంటుంది. అది కూడా చూడటానికి చాలా బాగుందన్నమాట. చాలా పీస్ఫుల్గా, చాలా ప్రశాంతంగా అనిపించింది ఆ ప్లేస్ మొత్తం కూడా. మనకి ప్రీ వెడ్డింగ్ షూట్స్కి కానివ్వండి, నార్మల్ ఫోటో షూట్స్కి కానివ్వండి, ఈ ప్లేస్ అయితే చాలా బాగా పనికొస్తుంది అనమాట. నాకు ఈ ప్యాలెస్ లోపల కన్నా కూడా బయట చాలా బాగా నచ్చింది. చూడండి ఎంత బాగుందో ప్లేస్ మొత్తం. చూడటానికైతే రెండు కళ్ళు సరిపోవన్నమాట, అంత పెద్ద ప్యాలెస్ ఇది. ఇంకా అలా మొత్తం ఒక రౌండ్ వేసుకున్న తర్వాత ఈ ప్యాలెస్ పక్కనే ఒక పెద్ద ఖాళీ స్థలం అయితే ఉంటదన్నమాట. అక్కడ ఇంతకుముందు కచేరీలు, సంగీతులు ఇలాంటివి ఉంటాయి కదా, చిన్న చిన్న ఫంక్షన్స్, ఇలాంటివన్నీ ఇక్కడ చేసుకునే వాళ్ళంట. ఇంకా ఇక్కడి నుంచి ఈ పార్క్ లోపలికైతే ఎంట్రీ ఉంటుందండి, లోపలికి వెళ్ళడానికి. మా పాపకైతే ఈ ప్లేస్ చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఇంకా మొత్తం కూడా చూసుకుంటూ తిరుగుతూ ఉందన్నమాట. ఇక్కడ నుంచి ఆ ప్యాలెస్ని చూస్తే చాలా బాగా కనిపిస్తుంది. ఆ ప్లేస్ చాలా పీస్ఫుల్గా ఉండేసరికి పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు, చాలా బాగా ఆడుకున్నారనమాట. అదంతా కొత్త ప్లేస్ కాబట్టి అస్సలు విసిగించలేదు. ఈ పార్క్లో కూడా మనం ఫోటోలు దిగటానికి చిన్న చిన్న స్టిల్స్ లాంటివి, బ్యాక్గ్రౌండ్ ఏరియాస్ కూడా మంచిగా సెట్ చేశారు. ఇంకా అక్కడక్కడ ఒక 2-3 ఫొటోస్ తీసుకొని ఇంకా అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. మొత్తం తిరిగేశాక ఫుల్గా అలసిపోయామన్నమాట, టైర్డ్ అయిపోయాము. ఇంకా అక్కడక్కడ ఒక 2-3 ఫోటోలు అలా తీసేసుకొని చిన్నగా నడుచుకుంటూ బయటకు వచ్చేసామన్నమాట. ఇంకా బయటకు వచ్చేసరికి టైం అయితే 1:30 దగ్గర దగ్గర 2 అవుతుంది. ఇంకా పిల్లలకి ఆకలి అవుతుంది, మాకు ఆకలి అవుతుంది అనమాట. అక్కడి నుంచి దగ్గరలో ఉన్న రెస్టారెంట్కి అయితే వెళ్ళాము, ఆంధ్ర రుచులు అనే రెస్టారెంట్కి. లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. ఇంకా మరి ఫుడ్ ఎలా ఉంటుందో తెలియదు. ఫస్ట్ అయితే ఇంకా బేబీ కార్న్ ఫ్రై అనేది ఒకటి ఆర్డర్ చేశారనమాట మా హస్బెండ్. ఇది టేస్ట్ అయితే చాలా యావరేజ్గా ఉంది. కాస్ట్ అయితే ఎక్కువే కానీ టేస్ట్ మాత్రం అంత అనిపించలేదన్నమాట మాకు. ఇంకా తర్వాత బటర్ నాన్ విత్ పన్నీర్ కర్రీ అది తీసుకున్నాము. సో ఇంకా అది కూడా మాకు అలానే యావరేజ్గా అనిపించింది అనమాట. ఇంకా నేను తింటూ మా పాపకు కూడా పెట్టేస్తున్నాను. ఇంకా అన్నీ తినేసిన తర్వాత లాస్ట్లో స్విజ్లింగ్ బ్రౌనీ అని చెప్పేసి ఒకటి తీసుకున్నాం అనమాట. ఇదైతే కాస్ట్ ఎక్కువ ఉంది కానీ టేస్ట్ కూడా ఇది కూడా అస్సలు అంత అనిపించలేదన్నమాట. చాలా యావరేజ్గానే అనిపించింది. మీరు ఎప్పుడైనా ఈ డిష్ ట్రై చేశారా? ట్రై చేసి ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా అంతేనండి ఈ వీడియో. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.